శాసన మండలి సభ్యులు శ్రీరామచంద్ర మీడియా సమావేశం ప్రత్యక్ష ప్రసారం.
ఏ సుబ్బారెడ్డి నిద్రపోతున్నాడా? అన్ని పలుకుబళ్ళు ఉపయోగించి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి పైన ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడే, రాజధాని గురించి మాట్లాడకూడదా? ఇప్పుడు మళ్ళా మూడు రాజధానులు ఒకటే కానీ రెండు రాష్ట్రాల ఉభయ రాజధాని కావాలని మాట్లాడతాడు. ఏంటి మైండ్లో ఏమైనా ఉందా లేదా? ఏమైనా వీళ్ళ దెబ్బ కాడ వెంకటేశ్వర స్వామి పరిగెత్తిపోతున్నాడు తిరుమల నుంచి. ఈయన ఉన్నాడు ఒక చైర్మన్గా, ఇప్పుడు ఒక చైర్మన్ వచ్చినాడు. ఎవరన్నా భక్తులు పోతే నేను మొన్న నా దగ్గర లెటర్ తీసుకొని పోతే చెప్పిన, ఎందుకు ఆయన ఈ మాట చెప్తున్నాడు, ఈ 5 ఏళ్ళు నన్ను బతకని రా, మళ్ళీ తర్వాత మీకంతా నేను చూస్తాను, మీ క్షేమం నేను చూస్తా, నా క్షేమం ఎవరు చూసేటట్లు లేరు, నేను పరిగెత్తిపోతే నేను కదులు తెగిన నా విగ్రహమే ఎత్తపోయి ఆలం వేసేటట్టున్నారు వీళ్ళు అనే పరిస్థితిలో ఏడుస్తున్నాడు వెంకటేశ్వర స్వామి. ఇటువంటి పరిపాలన ఇచ్చిన మీరు కొత్త కొత్తవి మాట్లాడుతా అంటే ప్రజలు జీర్ణించుకుంటారా? సుబ్బారెడ్డికి అసలు మెదడుందా అని నేను అడుగుతున్నా. ఉభయ రాష్ట్రాల క్యాపిటల్ ఇప్పుడు వస్తుందా నీకు? అంతకుముందు ఉభయ రాష్ట్రాలకు రాజధాని అది ఒకటేనే అంటే అప్పుడు మాట్లాడింటే దానికి అర్థం ఉంది. ఇన్ని దినాలు నువ్వు సపరేట్గా పరిపాలన చేసి మీరు మీ అనుయాయులంతా ఇప్పుడు ఈ మాట చెప్పడం ఎంత అసమంజసంగా ఉంది. అసలు వక్రమైన పరిపాలన ప్రతి ఒక్క దాంట్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ప్రతి ఒక్కటి ఏ ఒక్క కార్యక్రమంలో అయినా ఇది ప్రూడెంట్గా చేసినాడా అనేది మీరు చూడండి. జగన్మోహన్ రెడ్డి మేమేదో ఆశపడ్డాము, ఈ జిల్లా ఆయన సొంత జిల్లా కాబట్టి బాగా ప్రాజెక్ట్స్ వచ్చాయి ఇది అని. ఈ జిల్లాలో రోడ్లే ఘోరంగా ఉన్నాయి, రాష్ట్రంలో కాదు ఈ జిల్లాలో రోడ్లు ఘోరంగా ఉన్నాయి. First the highly corrupt politician in the state is CM.
The country.
In the country, in the world కూడా.
అసలు ముఖ్యమంత్రి వస్తే ఫైల్ వస్తే ఇది ఎంతమంది ప్రజానీకానికి లాభపడుతుంది, ఎటువంటి ప్రజలకు లాభపడుతుంది అనేది అడిగి కనుక్కోవాలా. నువ్వు వచ్చి రాకముందే ఆ ఫైల్లో నాకెంత అనే పద్ధతిలో నువ్వు ఆలోచిస్తుంటే నువ్వేం ముఖ్యమంత్రి అయ్యా? కడప జిల్లాకు అవమానం, తలకాయ వంచుకుంటాను సిగ్గుతో. ఎన్ని ఏజెన్సీలు ఉన్నాయి వాళ్ళకు ఇన్ఫర్మేషన్, వాళ్ళ పరిపాలన గురించి ఎన్ని ఏజెన్సీలు ఇన్ఫర్మేషన్ ఇస్తాయి, ఇండిపెండెంట్ ఏజెన్సీస్. ఇంతకుముందు మహారాజులు రాత్రిపూట శ్రీరాముడి కాలంలో కూడా రాత్రిపూట బయట తిరిగి వాళ్ళ పాలన గురించి ప్రజలు ఏం అనుకుంటున్నారని కనుక్కునేవాళ్ళు. ఇప్పుడు నీకు నీ పార్టీ క్యాడర్ ఉంది, తర్వాత సిఐడి ఉంది, ఇంటెలిజెన్స్ వింగ్ ఉన్నాయి, మీకు చేతిలో ఎన్నో ఉన్నాయి, ఎంతో ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవచ్చు. నువ్వు తెచ్చుకున్నా కూడా పక్కకు దోసిపారేస్తావు. నీ అభిప్రాయం అంతా ఆస్తి సంపాదించి పెద్ద ధనవంతుడు అనిపించుకోవాలని తప్ప నీకు మంచి పరిపాలన ఇవ్వాలనేది దృక్పథమే లేదు.
ఈ విధమైన పరిస్థితుల్లో మనం ఉండాము. వీళ్ళు ఇంకా వాళ్ళను వీళ్ళ గురించి మాట్లాడటము, ఇంకా ఇష్యూస్ గురించి వీళ్ళు మాట్లాడటము. ఒక్కరైనా సాధికారత అన్నారు, ఒక్కడికన్నా కడపలో ఎంతమంది కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారు, ఏం సాధికారత అనేది మీకు తెలీదా? వాళ్ళు ఏ విధంగా బలోపేతమైనారు? ఒక్కరికి లేదు అసలు. ఆ కార్పొరేషన్ చైర్మన్లకైతే కూర్చునే దానికి చైర్లు లేవు, బోర్డు మీటింగ్ పెడితే బిస్కెట్లు లేవు, క్యాజు నట్స్ కూడా డబ్బు లేదు. ఈ పరిస్థితిలో ఉంది, చాలా ఘోరంగా ఉంది. అన్నగారు చెప్పినట్టు పంపించేది ఖాయం, దాంట్లో ఏం ప్రజలు ఎన్ని రోజులను భరిస్తారు? ఈ పొద్దు కొడుకులు భరించడంలో నాయన సక్రమంగా లేకుంటే అట్లాంటిది ప్రజలు ఏం భరిస్తారు? ప్రజలు ఎత్తిపారేస్తారు. అతను కాకుంటే ఇంకొకడు. చాలా దారుణంగా ఉంది. మీరా రొంత జంకిరి రాసేదానికి ప్రజల ఆస్తులు కాపాడేటువంటి పాలక వర్గాలు ఉండాలి. ఇదేంటి శ్మశానానికి స్థలాలు ఉంటాయనే నా అనుమానాలు ఉన్నాయి. మనం సస్తే పాతి పెట్టడానికి ఈ టౌన్లో స్థలం ఉందా అని ఉందా? మీరు చెప్పండి ఒకటేమన్నా. ఎందుకు లేదు?
అవి కూడా దోచేస్తారు.
వాళ్ళ బంధువులు, వాళ్ళ మంత్రులు వాళ్ళే కదా టీములు పెట్టి చేస్తున్నారు. మీకు తెలుసు, మీరు రాసింది ఇదంతా పంచుకుంటున్నారు.
పంచుకున్నారు.
మా నాన్న తెలుగు మంత్రులు 4.5 ఎకరా మాకు కొనిచ్చిపోయినాడు మమ్మల్ని పాతి పెట్టేదానికి. మా తమ్ముడు అంటే నాకు మొన్న గుర్తొచ్చింది, అరే కరెక్టే అని చెప్పేది. ఇట్లాంటి కబ్జా నాయనలు వస్తారు, వీళ్ళు స్థలం లేకుండా చేస్తారు మీకు, ఎట్లా పుట్టినోడు సావాల్సిందే కాబట్టి ఆడన ఒకచోట పాతి పెట్టాలి, స్థలమన్నా పెట్టుకుని రాను. ఇంత దుర్మార్గమైన పరిపాలన మేము చూడలేదు, నేను అయితే వినలేదు. ఇన్ని చరిత్రలు చదివినాను కానీ ఎక్కడ కూడా ఏ మహాకంటకమైన ప్రజాకంటకమైన పరిపాలకుడు కూడా ఈ విధంగా చేయలే. ఇతనికి ఇంక ఏం పేరు పెట్టాలనో మీరే ఇస్తే మేము అప్పుడప్పుడు వాడతాం ఆ పేరు. ఇంత దుర్మార్గమైన పరిపాలన. అరే ఏదైనా ఒక ప్రపోజల్ వస్తే ఇది ఎంతమంది ప్రజలకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆలోచించాలి. నువ్వు సాధికారత అంటున్నావు, ఇన్ని జిల్లాల్లో బరిజాస్ ఎంతమంది ఉన్నారయ్యా? ఒక్క సీట్ ఇచ్చే నీకు ఆలోచన లేదా? 74 సీట్లలో ఒక్క సీట్ ఇవ్వకుంటే can you deny the political power to this community in the districts? ఎవడిచ్చాడు నీకు అధికారం ఇది?
మొత్తం అంతా మీ క్యాస్టే. ఇది ఎట్లా టాలరేట్ చేస్తారు ప్రజలు? ఎట్లా టాలరేట్ చేస్తారు? అది ఎవరు కూడా సహించరు. వాళ్ళ వాళ్ళ బంధువులే అంటున్నారు, ఏంటి వీడికి పోయే కాలం ఇట్లా తయారైంది. రాజకీయ అధికారం అనేది అది అన్ని వాళ్లకు సమంగా పంచాల. ఒక మైనార్టీకి వెళ్ళినప్పుడు మేము కొట్లాడినాం పార్టీలో. ఇది ఇంత దారుణంగా ఎప్పుడు లేదు. 74 సీట్లలో ఒక్క సీటు ఈ పొద్దుమంది కడప టౌన్లో ఇన్ని కౌన్సిలర్స్, 50 కౌన్సిలర్స్ ఉంటే ఒక్క సీటు కూడా వాళ్ళకు కూడా అడ్డం తిరిగింది కమ్యూనిటీ అంతా. ఇది తెలుసుకోవాలి. అది నువ్వేం పరిపాలకుని తెలుసుకోకుంటే తెలిసి నన్ను తుడుచుకొని పోతున్నావు అనేది ఒక అభిప్రాయం ఉంది. నిన్ను కూడా తుడిచేటట్టున్నారు ప్రజలు ఇప్పుడు. మళ్ళా ఇది ఏదో బ్యానర్లంతా వేశాడు సిద్ధం అని. దేనికి సిద్ధం? వాళ్ళ చెల్లెలు అడిగింది. అసలు ఎవరయ్యా నీకు అది డబ్బు తప్ప ఇంకా ఏమి లేదా? నీ చెల్లెళ్ళ, నీ తల్లిలా, నీ ప్రజల్లా, నీ చిన్నాయన గారిలా, ఎవ్వర్లా అందరినీ చంపటము, అందరినీ తోసేయటము, వాళ్ళని క్యారెక్టర్ అసాసినేషన్ చేసేంతవరకు నువ్వు వచ్చినావే, నువ్వేం లీడర్ అయ్యాను? మీ తండ్రి ఎంత నోబుల్గా పేరు తెచ్చుకున్నాడు లాస్ట్లో. చాలా దారుణమైన పరిపాలన ఉంది ఇది. ఇది ప్రజలు ఇంకా ఏమాత్రం వస్తుంది. ఎవరు అక్కడక్కడ ఎవరన్నా లాభం పొందిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా చెప్తున్నాం మేము, తప్పకుండా మీరు ఇతన్ని అపోజ్ చేయండి, లేకుంటే నెక్స్ట్.